ఆ సార్ నాకు చాలా సంవత్సరాలుగా తెలుసు, విక్రమ్ నారాయణరావు గారు. ఆయన ఇక్కడ 50 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఏజ్ పీపుల్ ఉంటారో వాళ్ళకి ఫ్రీగా ఫుడ్ పెడతారు. ఫుడ్ పెట్టడమే కాదు, ఎవరైతే ఫుడ్ తినే ప్లేస్కి రాలేరో వాళ్ళకి ఫుడ్ పార్సిల్ కూడా వెళ్తుంది. అలాగే ఆ ఊర్లో చాలా మందికి మెడిసిన్స్, అయితే ఏజ్ పీపుల్ అందరికి మెడిసిన్స్ ఫ్రీగా ఇస్తారు. ఇంత కష్టం ఉంది కదా, ఇంత టఫ్ ఎగ్జామ్ నా వల్ల అవుతుందా అని ఆ భయానికి నిద్రపోయేదాన్ని కాదు సరిగ్గా. కంటిన్యూస్గా చదవాలి చదవాలి, ఒక్క నిమిషం వేస్ట్ అయినా ఓడిపోతానేమో, నేను ఒకవేళ ఫెయిల్ అయిపోతే నన్ను ఎవరు రికగ్నైజ్ చేయరు, నన్ను మళ్ళీ జాలి పడతారు. అలా 2 ఇయర్స్ కంటిన్యూస్ చదివా. చదివిన తర్వాత సివిల్స్ ఎగ్జామ్ రాసా. సివిల్స్ ఎగ్జామ్ రాసి ఫస్ట్ అటెంప్ట్లో ప్రిలిమ్స్ మెయిన్స్ పాస్ అయ్యా. అక్కడ ఇంటర్వ్యూ అనేది ఢిల్లీలో జరుగుతుంది, ఇక్కడ జరగదు. మన విజయవాడ, హైదరాబాద్, విశాఖపట్నం ఈ ప్రాంతాల్లో ఇంటర్వ్యూ జరగదు. ఇంటర్వ్యూ జరగకుండా ఢిల్లీలో జరిగింది అనమాట. 1 నెల రోజుల ముందు హైదరాబాద్ నుంచి ట్రైన్ ఎక్కి ఢిల్లీ వెళ్ళా, మా అమ్మ మా నాన్న తీసుకుని. మాక్ ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యా. మాక్ ఇంటర్వ్యూస్ అంటే మోడల్ ఇంటర్వ్యూస్ అనమాట. మన ప్రీ ఫైనల్ ఎగ్జామ్ ఎలా రాస్తాం ఫైనల్ ఎగ్జామ్ ముందు, అట్లా ఐఏఎస్ అసలు ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు మోడల్ ఇంటర్వ్యూస్ పెడతారు. ఆ మోడల్ ఇంటర్వ్యూస్కి వెళ్ళా, దాన్ని మాక్ ఇంటర్వ్యూస్ అంటారు అనమాట. బయట కూర్చుని నేను మాక్ చేయించుకునేదాన్ని, అలాగే వేరే వాళ్ళ మాక్స్ కూడా విని వాళ్ళని అడిగిన క్వశ్చన్స్ కూడా రాసుకునేదాన్ని. అట్లా 1 మంత్ పాటు చాలా చదువుకున్నాను. అసలు ఎలా నడిచింది, ఎలా తింటుంది అనేవాళ్ళు, అమ్మో సివిల్స్ కొట్టింది అనే సమాధానం చెప్పా. ఆ రోజు వరకు నాకు క్వశ్చన్స్ అడిగిన వాళ్ళందరూ వచ్చి నాతో ఫోటో దిగి వీళ్ళు ఈ అమ్మాయి మా చుట్టాలని చెప్పుకోవడానికి ఇష్టపడేవాళ్ళు. అలా స్టార్ట్ అయింది. So I'm very happy అప్పుడు. అంటే నేను ఏదనుకున్నానో ప్రపంచాన్ని నేను చూపించా. అయితే ఏమైంది, నాకు 2 ఇయర్స్ పట్టింది వాళ్ళు పోస్టింగ్ ఇవ్వడానికి. నా కండిషన్లో ఉన్న వాళ్ళకి ఏ పోస్టింగ్ ఇవ్వాలని దాని మీద అప్పట్లో అంత రూల్స్ సరిగ్గా ఉండేవి కాదు. ఆ 2 ఇయర్స్లో చాలా మంది వచ్చి, కొన్ని వందల మంది సివిల్స్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు మా ఇంటికి వచ్చి నా దగ్గర కూర్చునేవాళ్ళు, నా దగ్గర చదువు చెప్పించుకునేవాళ్ళు.
Today, it is truly a moment of pride for all of us to welcome such an inspiring personality to our Oxford IIT school. Mrs. Srimati Balalata Mallavarapu Madam Garu, please give a big round of applause again.
రెండోసారి అడుగుతున్నావు కదా, రెండోసారి వచ్చినావు ఇక్కడికి, చెప్పు.
ఇప్పుడు బేసిక్గా నేను 10th చదువుతున్నాను కదా మేడం, అన్ని సబ్జెక్ట్స్ డిఫరెంట్గా ఉంటే సోషల్ డిఫరెంట్గా ఉండిద్ది మేడం. ఎందుకంటే అన్ని సబ్జెక్ట్స్ కంటే సోషల్ కొంచెం ల్యాక్, ఆ ఇయర్స్ అన్ని గుర్తుపెట్టుకోవాలి మేడం. ఇప్పుడు ఐఏఎస్ అవ్వాలంటే మనకి సోషల్ బాగా
అస్సలు అందరూ ఏమంటారు తెలుసా, ఐఏఎస్ అవ్వాలంటే సోషల్. మీ గూగుల్ సెర్చ్ చేయండి ఎగ్జామ్స్ అయిపోయాక, 70% ఐఏఎస్ పాస్ అయిన వాళ్ళు ఇంజనీర్స్ తెలుసా? How many engineers every year pass civil service exam? How many science students pass exam? సమాజంలో పెద్ద అపోహ ఏంటంటే సివిల్స్ అంతా ఆర్ట్స్ రాస్తారు, ఆర్ట్స్ స్టూడెంట్స్. రాంగ్ అది. గూగుల్ చేయి. నేను అంటే I'm subjective, but Google is always objective. Facts are also always objective కదా. Just Google it. 70% engineers pass civils exam. So and చాలా మంది కూడా అంటారు ఇయర్స్ గుర్తుపెట్టుకోవాలి. అసలు ఇయర్స్ రాయక్కర్లా సివిల్స్లో. 1857 రివోల్ట్ ఎప్పుడు వచ్చింది? 1905 Bengal partition, 1909 Minto Morley reforms, 1919 Montagu Chelmsford reforms, 1935 Government of India Act.
So ఫైనల్గా నేను ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఒక బెస్ట్ హ్యాండ్ రైటింగ్ నేర్చుకోవాలి, తర్వాత బెస్ట్ హ్యాండ్ రైటింగ్ నేర్చుకోవాలి నేను. తర్వాత నాకు బెస్ట్ కోచింగ్ ఇచ్చే ఒక మెంటర్ దగ్గరికి వెళ్ళాలి, ఒక మంచి పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అనుకుని వెళ్ళినప్పుడు బాలలత మేడం దగ్గరికి వెళ్ళినట్టు చెప్పారు. దాంట్లో నాకు చాలా బాగా నచ్చిన పాయింట్ ఏంటంటే, ప్రతిరోజు మేడం పెట్టిన ఇన్స్ట్రక్షన్, ప్రతిరోజు అబ్బాయి నువ్వు 4 గంటలు రావాలి, నువ్వు నీకు ప్రతిరోజు 365 రోజులు ఉంటాను, ఏ రోజైతే నువ్వు సరే. తర్వాత నేను అంటారు చూసారా, కొన్ని కొన్ని భగవంతుడి ప్రేరితం అంటారు. నేను ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఒకసారి తెలుసుకున్నాను, ఓ బాలలత మేడం, ఆ మెంటర్ బాలలత మేడం తెలుసుకున్నాను. ఆవిడతో డైరెక్ట్గా ఇవాళ మాట్లాడటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా కూడా కమింగ్ టు the point, దాని భారత్ గురించి కూడా నాకు ఇంతకుముందు రామకృష్ణ గారు వీళ్ళందరూ సార్ వాళ్ళు చెప్పారు. అంటే ఏమనుకోవద్దండి, మా స్కూల్కి టెక్కే లేదు కాబట్టి ఏ ఇన్స్టిట్యూట్ని మేము పెద్దగా ఎంకరేజ్ చెయ్యం. ఎందుకంటే ఏ స్కూల్లో కూడా మేము మా స్కూల్లో ఏంటంటే we seriously focus on education. కంప్లీట్గా స్కూల్లో మా పిల్లలు ఎంతసేపటికి 10వ తరగతిలో కూడా డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా ఐఐటి ఫౌండేషన్ ఇస్తానే ఉంటాం. ఎంతవరకు ఇస్తామంటే స్కూల్ లెవెల్లో దాదాపుగా మ్యాథ్స్ 3 అవర్స్, ఫిజిక్స్ 3 అవర్స్.
డబ్బుల్లో ఏముండదు. నేను డబ్బులు లేని రోజు చూసా, డబ్బులు ఉన్న రోజు చూసా. డబ్బులు అనేవి ఒక అంటే మనకు ఫుడ్ దొరికి బేసిక్ నెసెసిటీస్ వచ్చి మినిమం కంఫర్ట్స్ వచ్చాక money has no value, but quality has always a value. అర్థమైందా?
గుర్తుపెట్టుకోండి, చిన్నపిల్లలు కదా, మీకు తెలియదు. స్కాలర్షిప్స్ వస్తే గొప్ప, ఫీ కన్సెషన్ వస్తే గొప్ప అనుకుంటారు. అవును, ఫ్రీ ఎడ్యుకేషన్ మొత్తం ఇంటర్మీడియట్ ఫ్రీ ఇస్తే హ్యాపీయా?
హ్యాపీ అని కాదు.
నువ్వు కాదు, నువ్వు కాదు, అందరిని అడుగుతున్నాను. మొత్తం ఇంటర్మీడియట్ మీకు ఫ్రీ సీట్ ఇస్తే హ్యాపీయా? తప్పురా అది. అలా తీసుకుంటే ఎడ్యుకేషన్ వాల్యూ మీకు తెలియదు. Never ever expect that. ఇంకోటి చెప్తున్నా, go after quality, not after concession. Never ever. నా దగ్గర కూడా సివిల్స్కి వచ్చి, అమ్మ ఇప్పుడు మీకు నిజం చెప్తున్నా, సివిల్స్ ఫీజు సివిల్స్ ప్రిపేర్ అవ్వడానికి నెలకి సంవత్సరానికి లక్ష ఐదు, వన్ మంత్ వన్ ఇయర్కి చాలా మంది వస్తారు. నిజంగా నీడీ పీపుల్ అనుకో, బాగా పల్లెటూరు నుంచి వచ్చారు, అమ్మ నాన్న దగ్గర డబ్బులు లేవు అనుకో, కొన్నిసార్లు ఎప్పుడు ఓపెన్ చెప్పినా 10,000 30,000 ఇచ్చైనా ఫీజు ఇచ్చేస్తాను నేను. నేనే చెప్తా వాళ్ళు తగ్గించేయండి పాప అని. కానీ you know the cost of civils coaching? Do you know how much I incur to teach the student? చిలకలూరిపేటలో ఉన్నాయో పవన్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నాయో 9వ తరగతి 10వ తరగతి కోచింగ్ ఇవన్నీ కూడా అత్యద్భుతంగా చేస్తున్నారు. పిల్లల్లో డిసిప్లిన్ కూడా బాగుంది. ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ తరఫున వీళ్ళందరికీ ఒక అవగాహన కల్పించడానికి, కెరీర్ గైడెన్స్ ఇవ్వడానికి, ముఖ్యంగా పిల్లల్లో 10th క్లాస్కి సంబంధించిన ఎగ్జామ్కి సంబంధించిన టెక్నిక్స్ కానీ గైడ్లైన్స్ కానీ ఇవ్వడానికి, మనోధైర్యం కల్పించడానికి నేను రావడం జరిగింది. ధనిక్ భారత్ ఇన్స్టిట్యూషన్స్ చైర్మన్ విక్రమ్ నారాయణరావు గారు ప్రత్యేకంగా నన్ను వికాస్ స్కూల్కి పంపించారు చిలకలూరిపేటలో. ఈ స్కూల్లో పిల్లలు చాలా ప్రత్యేకమని విన్నాం. వాళ్ళకి అద్భుతంగా చదివే స్కిల్స్తో పాటు డిసిప్లిన్ కూడా ఉంది. కాబట్టి ఇలాంటి పిల్లల్ని దేశానికి పనికొచ్చే పౌరులుగా తయారు చేయడానికి, ముఖ్యంగా గొప్ప గొప్ప ఐఐటియన్స్గా, గొప్ప గొప్ప డాక్టర్స్గా తయారు చేయడానికి, భవిష్యత్తులో ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్గా తయారు చేయడానికి పవన్ గారు ఇక్కడ చాలా కృషి చేస్తారు. మేము కూడా ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ తరఫున కృషి చేయడానికి రెడీగా ఉన్నాం. గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్ ఈ ప్రాంతాల్లో ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ అవబోతున్నాయి ఈ విద్యా సంవత్సరం 2026-27 నుంచి. ఆ విద్యా సంవత్సరం ఆ విద్యార్థులతో ముఖ్యంగా టాలెంట్ ఉన్న విద్యార్థులను ఎన్నుకుంటూ మేము మంచి పిల్లల్ని ఎవరికి బాగా టాలెంట్ ఉందో వాళ్ళ కోసం, వాళ్ళ తరాంటి వాళ్ళని దేశం కోసం తయారు చేయడానికి, దాంతో పాటు అలాంటి వాళ్ళని రేపు ఐఏఎస్ ఐపీఎస్గా, ఐఐటిఎన్స్గా, నీట్లో డాక్టర్స్గా తయారు చేయడానికి మేము కృషి చేస్తున్నాం. ప్రత్యేకంగా ఈరోజు ఈ స్కూల్లో మాత్రం వికాస్ కాన్సెప్ట్ స్కూల్లో పవన్ గారి కృషి చాలా అద్భుతంగా ఉంది. సార్ చాలా కష్టపడుతున్నారు, పిల్లల్ని తన జీవితాన్ని పక్కన పెట్టి పిల్లల కోసం కృషి చేస్తున్నారు. అదేవిధంగా Dhanik Bharat intermediate college director chairman Vikram Narayanarao గారు కూడా లాయిడ్ ఫార్మా అధిపతి అనమాట. అయితే ఆ సార్ కోరిక ఏంటంటే విద్యారంగంలో భావి భారత పౌరులు తయారు చేయాలని, భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ఉంది, చెందుతున్న దేశంగా అభివృద్ధి చెందుతున్న దేశాన్ని చెందిన దేశంగా తయారు చేయాలి భారతదేశం అనేది. ఎందుకంటే తరతరాలుగా మన దేశం ఎంత అభివృద్ధి చెందుతూనే ఉంది. అభివృద్ధి చెందాలంటే విద్యా వ్యవస్థలో ప్రక్షాళన అవసరం, నాణ్యమైన విద్య అవసరం.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం కాబట్టి దానికోసం ఎటువంటి లాభాపేక్ష లేకుండా ధనిక్ భారత్ మూవ్మెంట్ ఆల్రెడీ స్టార్ట్ అవుతున్నాయి. ఖచ్చితంగా మీరందరూ మమ్మల్ని ఆదరిస్తారు. ముఖ్యంగా పవన్ గారి సపోర్ట్, వికాస్ స్కూల్ తరఫున సపోర్ట్ చాలా గొప్పగా ఉంది. Thank you Pawan గారు, thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Ajay Vikram, Lloyd group of companies. ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ మా ధనిక్ భారత్ విద్యా సంస్థ తరపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు. మాది ధనిక్ భారత్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్. మేడం గారు ఆధ్వర్యంలో Dhanik Bharat educational institute career counselling program జరుగుతున్నాయండి. మేము స్టార్ట్ చేసి 10 డేస్ అవుతుంది. 10 డేస్లో సుమారు 20 కౌన్సిలింగ్ ప్రోగ్రామ్ జరిగినాయండి. మేము హైదరాబాద్లో స్టార్ట్ చేసి అటు హైదరాబాద్, మంచిర్యాల, మహబూబ్ నగర్, అలానే జగ్గయ్యపేట, నర్సరావుపేట, అలానే ఉత్తరాంధ్ర మొత్తం పలాస, పార్వతీపురం, పాతపట్నం అండ్ శ్రీకాకుళం ఇవన్నీ కూడా కవర్ చేసుకుని వచ్చామండి. దాదాపు 20 నుంచి 25 వరకు జరిగినాయి. మేడం ప్రతి ఒక్క న్యూ డిస్టిక్ ఏదైతే ఏర్పాటయ్యో ప్రతి ఒక్క న్యూ డిస్టిక్లో కూడా మేడం యొక్క అవగాహన సదస్సులు జరుగుతూ ప్రతి ఒక్కళ్ళు మేడం యొక్క ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని మేడం ఎక్కడ వెళ్తున్నారు ఏంటిది అనేది మొత్తం అప్డేట్స్ ఉంటాయి. దాంట్లో కంపల్సరీ 10th class చదువుతున్న ప్రతి ఒక్క స్టూడెంట్ వాళ్ళ తల్లిదండ్రులు ఒకటేనండి. మేడం కెరియర్ కౌన్సిలింగ్ మీ యొక్క పిల్లవాడి యొక్క ఫ్యూచర్ని డిసైడ్ చేసి కెరియర్ కౌన్సిలింగ్ ఇస్తారండి. దీంట్లో మీ యొక్క స్టూడెంట్ అంటే మీ యొక్క పిల్లవాడు జాబులు చేసే విధంగా కాకుండా జాబులు ఇచ్చే విధంగా తీర్చిదిద్దడమే ఇక్కడ ముఖ్య ఉద్దేశం అండి. ఈ ఆపర్చునిటీని అందరూ ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే, నా పేరు పవన్, కరస్పాండెంట్ వికాస్ స్కూల్స్. ఈరోజు ధనిక్ భారత్ వాళ్ళు కండక్ట్ చేసిన ఒక మంచి అద్భుతమైన సెషన్స్లో నేను పాల్గొనడం నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. బాలలత మేడం గారు ఈ ప్రోగ్రామ్కి రావడం ఎంతో సంతోషం. పిల్లలు, విద్యార్థులు ఎంతో ఉపయోగకరమైన మెసేజ్ వారు విన్నారు. అలానే ఒక గొప్ప ఇన్స్టిట్యూషన్ గురించి, ఒక గొప్ప పర్సన్ గురించి కూడా మేడం మాకు ఇంట్రడ్యూస్ చేశారు. ఎందుకంటే ఇంతకుముందు నాకు ధనిక్ భారత్ గురించి తెలియదు. మేడం ద్వారా విక్రమ్ నారాయణ గారి గురించి, ఆయన ఆశయాల గురించి చక్కగా తెలుసుకోవడం జరిగింది. అలానే ముఖ్యంగా మన చిలకలూరిపేట మొత్తం కూడా మేడంకి రుణపడి ఉండాలి. ఎందుకంటే మన చిలకలూరిపేట నుంచి మన ఆణిముత్యం కృష్ణతేజ గారికి కోచింగ్ ఇచ్చి కృష్ణతేజ గారికి మెంటార్గా పనిచేసింది మన బాలలత మేడం గారే. సో అలాంటి మేడం మన చిలకలూరిపేట వచ్చినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. సో అలాంటి వారు సారథ్యంలో నడుస్తున్న ధనిక్ భారత్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కూడా గొప్పగా, ఇంకా చాలా గొప్పగా గొప్ప స్థాయికి వెళ్ళాలి. విద్యా సంస్థలు కూడా ఎంతో గొప్పగా సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.